Hello friends, welcome to my YouTube channel SN gold updates. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా? మరి తెలుసుకునే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఈరోజు ముఖ్య రాష్ట్రాలైన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు తగ్గింది బంగారం రేటు. 1 కేజీ సిల్వర్ ధర వచ్చేసి 90,300 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. మొన్నటి వరకు 95,000 ఉండగా ఈరోజు 5,000 తగ్గింది, తగ్గుతూ వస్తుంది. లక్షకు చేరువలో ఉంటుంది అనుకున్నాం, కానీ చూద్దాం. 91.6 KDM 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 66,700 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 65,750 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 73,500 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి వీడియోస్ ప్రతిరోజు పొందడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Bye.